ఉద్యోగులకు DA బకాయిలపై మరో ముఖ్య గమనిక. telangana వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా DA బకాయిల కోసం ఎదురు చూస్తున్నారు, అది అందరికీ తెలిసిందే. అయితే డిఏలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వరుస పెట్టి ఒత్తిళ్ళు అయితే వస్తున్నాయన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన మూడు డిఏలను వెంటనే విడుదల చేయాలని జిల్లా వైద్యాధికారుల సంఘం గురువారం ఒక ప్రకటనలో అయితే ప్రభుత్వాన్ని కోరింది. ఈసీ అనుమతి తీసుకుని డిఏలను విడుదల చేయాలని డిఎంహెచ్ఓల సంఘం అధ్యక్షుడు పుట్ల శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి మల్లికార్జునరావు ప్రకటనలో కోరారు. జిల్లా వైద్యాధికారులకు ప్రభుత్వం వాహన సదుపాయం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు కూడా చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే DA బకాయిలు అనేవి ఉద్యోగుల హక్కు అన్నమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారి హక్కులను ప్రభుత్వం అయితే కాలరాయకూడదని, ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ వెంటనే DA బకాయిలు మూడు DA బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో మరి మీరు కూడా ఒక లైక్ చేయండి, వాళ్ళకి సపోర్ట్గానే. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.